కావలి పట్టణ ప్రజలకు రేపు జరగబోయే గణేష్ చతుర్థి సందర్భంగా శుభాకాంక్షలు. ఈ గణేష్ చతుర్థి సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే మండపాల్లో ఈ 9 days, 5 days, 3 days అట్లా పెండాల్స్ ఏర్పాటు చేసుకున్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా పోలీసు డిపార్ట్మెంట్కి తగిన సమాచారాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. దానివల్ల ఏమవుతుందంటే మేము పెట్రోలింగ్ ఏర్పాటు చేసుకునేదానికి మా బీట్ వాళ్ళు కూడా తరచుగా వచ్చి అక్కడ జాగ్రత్తలు అవన్నీ తీసుకునేదానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరు మండపం ఏర్పాటు చేసిన కమిటీ సభ్యుల్లో రాత్రిపూట తప్పకుండా ఒకళ్ళు బస చేయవలసి ఉంటుంది సెక్యూరిటీ మెజర్స్లో భాగంగా. అట్లాగే సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసుకుంటే ప్రివెంటివ్ స్టెప్స్ కింద ఎట్లాంటి అవాంఛనీయ ఘటనలు జరిగినా కానీ మనకి తప్పకుండా ఉపయోగపడతాయి. విగ్రహాన్ని విమర్శన చేసే ప్లేసు, రూటు ఇవన్నీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి మీరు తప్పకుండా నోటీసులు పెట్టాలి. ఎందుకంటే దానికి తగ్గట్టుగా మేము కూడా బందోబస్తు అరేంజ్మెంట్స్ అవన్నీ కూడా చూసుకుంటాం. మండపం ఏర్పాటు చేసేవాళ్ళు కూడా ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చూసుకోవాలి. అట్లాగే పవర్ కనెక్షన్ తీసుకునే సందర్భంలో ఒక క్వాలిటీ వైర్స్ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత మండపాల్లో ఎట్లాంటి అశ్లీల ప్రదర్శనలు కానీ లేకుండా ఒక ఆరోగ్యకరమైన వాతావరణంలో సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. మద్యం సేవించి మండపాలకు రావడం అటువంటి పూర్తిగా నిషిద్ధం. అటువంటి ఏమైనా జరిగితే మీరు వెంటనే 112, 100 ఈ కాల్స్కి ఫోన్ చేసి పోలీస్ హెల్ప్ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఊరేగింపు జరిగే రోజు కూడా నిమజ్జన సందర్భంలో ఎవరు కూడా దయచేసి మద్యం మత్తులో రకరకాలుగా విన్యాసాలు చేయడం అటువంటి కమిటీ వాళ్ళు ముందుగానే మీ ఏరియాలో వాళ్ళకి చెప్పుకొని ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో నిమజ్జన కార్యక్రమం జరుపుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. దాదాపుగా నిమజ్జనం జరిగే ప్రాంతాలన్నీ కూడా కావలి రూరల్ ఏరియాలో ఉన్నాయి కాబట్టి అక్కడ కూడా తగిన భద్రత ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే ఊరేగింపు జరిగే ప్రాంతాల్లో ఎక్కడైనా మసీదులు కానీ చర్చిలు కానీ ఉంటే అక్కడున్న పరిస్థితుల దృష్ట్యా మీరు దానికి తగ్గట్టుగా డీజేలు అట్లాంటి వాల్యూమ్ తగ్గించి మత సామరస్యాన్ని పాటించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. Thank you. కావలి పట్టణ ప్రజలకు గణేష్ చతుర్థి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.